రైస్ మిల్లర్లు పెండింగ్లో ఉన్న బియ్యం నిల్వలు వెంటనే ప్రభుత్వానికి అప్పగించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని Shri Sathya Sai rice mill, Sridhar industries rice మిల్లుల్లో గురువారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2022-23 సంవత్సరానికి గాను యాసంగి, వానకాలం రెండు సీజన్లలో సేకరించిన ధాన్యానికి సంబంధించిన బియ్యం నిల్వలు వెంటనే ప్రభుత్వానికి అప్పగించాలన్నారు. అలాగే 2021-22 సంవత్సరంలో సేకరించిన ధాన్యానికి సంబంధించి పెండింగ్లో ఉన్న మిల్లర్లు జిల్లాలో పౌర సరఫరాల శాఖ పనితీరు ఆదర్శనీయంగా ఉండాలని, ఏప్రిల్ 30లోగా డెలివరీ పూర్తి చేయాలని, అప్పటికీ పెండింగ్లో ఉన్న మిల్లర్లపై కఠిన చర్యలకు ఆదేశాలు జారీ చేస్తామని హెచ్చరించారు. పౌర సరఫరాల శాఖ పనితీరు ఆదర్శనీయంగా ఉండాలని, బియ్యం డెలివరీలో జిల్లాను ముందు వరుసలో నిలపాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి బ్రహ్మారావు, జిల్లా మేనేజర్ సివిల్ సప్లైస్ హరికృష్ణ, ప్రణీత, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.